జై భీమ్. ముందుగా K five TV అధినేతకు వారికి అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ K five TV స్టూడియోలో మాకు పిలిచి ఇంటర్వ్యూ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు ఈ భారతదేశంలో, ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా బీసీల కులగణన జరగాలనేది ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి అని కలకత్తాలో ఒక పెద్ద ఊరేగింపు జరి చేయడం జరిగింది. ఆ ఊరేగింపులో అంబేద్కర్ గారికి పైన చెప్పులు వేయడం, రాళ్ళు వేయడం కూడా జరిగింది. ఎందుకంటే బీసీల కోసం పోరాడుతూ ఉంటే అగ్రకులాలు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది సంఘ విద్రోహ శక్తులు అతని మీద బీసీల గురించి నువ్వు మాట్లాడేదేంటి అని అతను వ్యతిరేకించడం జరిగింది. అయితే ఆ పోరాటం ఆపుకోకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అక్కడ చాలా వరకు పార్లమెంట్లో అనేక సార్లు చర్చించడం జరిగింది. ఈ చర్చకు ఎవరు అనుమతి అనుమతించక వారికి ఇష్టం లేక పోతే అంబేద్కర్ గారు బీసీల కోసం తన యొక్క మంత్రి పదవిని కూడా రాజీనామా చేసి పోవడం కూడా జరిగింది. అది బీసీలు అనుకోవాలా, అంబేద్కర్ గారి గురించి బీసీలు అంబేద్కర్ గురించి తెలుసుకోవాలా, పూలే గారి గురించి తెలుసుకోవాలా? అదేవిధంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది బీసీలు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ బీసీలకు కంటితురుము చర్య చేస్తున్నారు. ఎక్కడో చిన్న చిన్న పవర్ లేని పదవులు ఇస్తూ, నిర్ణయాధికారం లేని పదవులు ఇస్తూ వారి పబ్బం గడుపుతున్నారు. ముఖ్యంగా వాళ్ళైన బీసీలు కానీ వాళ్ళు పదవులు తీసుకొని ఏ బీసీ కట్టడం చేశారు, పారిశ్రామికం చేశారు, ఏ వారిని ఐఏఎస్ చేశారు, ఐపీఎస్ చేశారు. వాళ్ళు ఏదైనా ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడారా? బీసీల గురించి ప్రసక్తి తెచ్చారా? అలాంటి వాళ్ళు ఇకనైనా బీసీల కోసం బీసీలు అడ్డు పెట్టుకుని బీసీ కార్డు ముందు పెట్టుకుని పదవులు సంపాదిస్తున్నారు, అధికారాల్లో తిరుగుతున్నారు. కాబట్టి వారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీ గుణనకి గుణగణ కులగణన అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాలని చెప్పి తమ అధినేతను చంద్రబాబు నాయుడిని వెంటనే ఒత్తిడి చేయాలని చెప్పి ఆ పార్టీలో ఉన్న బీసీలందరూ కూడా ఒక ఒత్తిడి చేయాలని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మీరు ఆ విధంగా చేయకపోతే బీసీలలో మీరు ఖచ్చితంగా కుల కుల కులద్రోహులుగా, జాతి ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు అనంతపురంలో జరిగే బీసీ కులగణన ఈ సమన్వయ సభకు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కమిటీకి రాష్ట్ర నాయకులు అందరూ విచ్చేస్తున్నారు. ఆ విచ్చేసిన సందర్భంగా ఎవరు కూడా ఎవరికైతే బీసీల మీద ప్రేమ, అభిమానము, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క కష్టము తెలిసింటుందో ప్రతి ఒక్క బీసీ కూడా ముందుకొచ్చి, ప్రతి ఒక్క బీసీ కూడా ఏ పార్టీ అయితేనేమి, ఏ కులం అయితేనేమి, ఏ సంఘం అయితేనేమి బీసీలకు తోడుగా ఉంటామని చెప్పి, వారికి తోడుగా మనం పయనించాలని చెప్పి ఎస్సీ ఎస్టీలు పిలి పిలుపునిస్తూ, అదేవిధంగా ఈరోజు ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఎస్సీ ఎస్టీలకు చదువు చెప్పాడు, చదువు నేర్పించాడు. కాబట్టి ఈ రోజు బీసీలు ముందుకు వస్తే ఎస్సీ ఎస్టీలు ఎత్తుకొని తిరగడానికి వారి అభివృద్ధికి మేము అవకాశం ఇస్తాము, ఖచ్చితంగా వారి వెంట నడుస్తామని చెప్పి ఈ ప్రెస్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. జై భీమ్.